హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీ అందరి కోసం ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. అదే చేపలు లేకుండా చేపల పులుసు పెడుతున్నానండి. ఎలా చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో మీకు నచ్చుతుంది అనుకుంటాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీ పిల్లలకి కూడా ఒకసారి ఎప్పుడైనా నాన్ వెజ్ తినలేని రోజుల్లో వాళ్ళు నాన్ వెజ్ కావాలని అడుగుతారు కదండి, అలాంటి రోజుల్లో వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి. వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతేకాకుండా నాన్ వెజ్ తిన్న తృప్తి కూడా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో మీ అందరి కోసం చెప్తాను, వెంటనే చూసేయండి. ముందుగా దీనికి మెయిన్గా కావాల్సింది దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ వేస్తామండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది మీకు గ్రేవీకి సరిపడినంత తీసుకోండి. నేనైతే ఒక అరటికాయ తీసాను, దానికి ఒక ఉల్లిపాయ అలానే ఒక టమాటో వేసాను. అదే మీరు రెండు అరటికాయలు తీసుకుంటే కనుక ఒక రెండు మూడు ఉల్లిపాయలన్నా వేసుకోండి. దాని ద్వారా మీకు గుజ్జు అనేది బాగా వస్తుంది, గ్రేవీ కూడా ఉంటుంది. ఇవి అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే మీరు కాజు పేస్ట్ చేసుకుంటారు చూసారా, అంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు గ్రేవీలోకి చాలా బాగుంటుంది. ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా మజ్జిగను తీసుకొని దీంట్లో మీరు అరటికాయని నేను చూపించిన విధంగా కట్ చేసుకుని లోపల కూడా ఇలా కట్ చేసుకోవాలండి. దీంట్లో వాష్ చేసుకుంటే మీకు అరటికాయలో ఉన్న జిగురంతా పోతుంది. మీరు అరటికాయ పులుసు వండినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చేపల్లాగా చేపల పీసెస్ కట్ చేసినట్టు లోపల కూడా మధ్యలో రౌండ్గా కట్ చేసి పెట్టారంటే పిల్లలు నాన్ వెజ్ తినని రోజుల్లో చేపలని అడుగుతారు కదా, చేపలనే కాదు ఏదో ఒక నాన్ వెజ్ వండండి అని అడుగుతారు. అదే టైంలో మీకు ఇంట్లో అరటికాయ ఉంటే కనుక ఇలా చేపల పులుసులాగా అరటికాయ పులుసుని పెట్టి చూడండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. లోపల కట్ చేసుకున్న పీసెస్ని కూడా నేనైతే వేసేసుకున్నానండి, మీరు కూడా వేసేసుకోండి, అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ అనేది చేపలకి ఎంత ఆయిల్ అయితే వేసుకుంటామో దీంట్లో కూడా అంతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మీకు ఈ పులుసులో అనేది టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని బాగా వేయించండి. ఇది పచ్చిమిర్చి ఆయిల్లో హీట్ అయితే కనుక మీకు ఈ పులుసులో మీరు పచ్చిమిర్చిని తిన్నా మీకు అంత ఘాటు అనిపించదు. ఆయిల్లో బాగా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మీరు ఆనియన్ టమాటో పేస్ట్ చేసుకున్నారు కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా ఫ్రై అవనివ్వండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే మీకు ఈ పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపు మీరు చింతపండు పలుపు అనేది నేను చూపించిన విధంగా వేరొక బౌల్లోకి తీసుకుని పెట్టేసుకోండి.
దీంట్లో
దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకోండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే దీంట్లో చింతపండు వేసాం కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుంది కారం అనేది, మీరు అది చూసుకుని వేసుకోండి.
ఇవన్నీ
బాగా మిక్స్ అయిన తర్వాత మీరు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా దీంట్లో వేసేసుకోండి. మీరు అరటికాయ ముక్కలను వేసిన తర్వాత ఎక్కువసేపు తిప్పకండి, ఎందుకంటే అవి సన్నగా ఉన్నాయి కాబట్టి తొందరగా మీకు చితికిపోతుంటాయి. ఇలా నేను చూపించిన విధంగా కదుపుకున్న తర్వాత మీరు పైన లిడ్ అనేది క్లోజ్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ అరటికాయలో కాస్త వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అనేది కూడా దీంట్లోకి రావడానికి మీరు పైన లిడ్ క్లోజ్ చేసుకుని సిమ్లో పెట్టుకున్నారంటే వాటర్ అనేది పైన తేలుతూ కనిపిస్తుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మీరు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పల్పును కూడా దీంట్లో వేసుకున్నారంటే చేపల పులుసులాగా గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇందులో ఇది యాడ్ చేసుకున్నప్పుడు ఇది వాటర్ అనేది మీకు అడ్జస్ట్ చేసుకోండి. ముక్కలన్నీ బాగా ములిగేంత వరకు మీరు వాటర్ వేసుకున్నారంటే ముక్కలు బాగా ఉడుకుతుంది. ఈ కూర కుక్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దాని ద్వారా మీకు ముక్కలు అనేది బాగా మెత్తగా అవుతాయి. ఇలా ట్రాన్స్పరెన్సీగా వచ్చిందంటే ముక్క అంతా ఉడికినట్టు. ఇంకా మీకు గ్రేవీ అనేది దగ్గర పడాలి. చిక్కపడితే మీకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత దీంట్లో మీరు కొత్తిమీర అనేది వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్ ఉంటే కనుక వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అయిందంటే మీకు అరటికాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. చేపలు లేకుండా చేపల కూర రెడీ అండి.
ఈసారి అరటికాయ కనుక మీ ఇంట్లో ఉంటే నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.
Yummy, yummy, <laughs> super yummy.